ఆంధ్రప్రదేశ్లో పీఆర్సీల అమలులో జరుగుతున్న తీవ్రమైన ఆలస్యాలు పెన్షనర్లకు తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తొలి PRC నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమలైన ఏడవ PRC వరకు సమయానికి ఏర్పాటై నివేదికలు సమర్పించిన ఒకటి రెండు సంవత్సరాల్లోనే అమలయ్యేవి. కానీ రెండు వేల ఐదు తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎనిమిదవ PRC నుంచి మొదలైన ఆలస్యాల ధోరణి తొమ్మిది, పది పీఆర్సీలలో కొనసాగి చివరకు పదకొండవ PRC వద్ద పరాకాష్ఠకు చేరింది. పదకొండవ PRC అర్హత తేదీగా రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటిని నిర్ణయించిన నగదు ప్రయోజనాలు మాత్రం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఒకటి నుంచి అమలయ్యాయి. దాదాపు నాలుగేళ్లకు పైగా పెన్షనర్లు తమకు రావాల్సిన న్యాయమైన లాభాన్ని కోల్పోయారు. ఈ కాలంలో వేలాది పెన్షనర్లు మరణించారు. వారు ఎదురు చూసిన PRC ప్రయోజనాన్ని చూడకుండానే లోకాన్ని విడిచిపెట్టారు. ఇది కేవలం ఆర్థిక నష్టం కాదు, మానవీయ విషాదం. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో PRC ఆలస్యం కొనసాగడం పెన్షనర్లకు తీవ్రమైన ఆర్థిక, మానసిక ఒత్తిడిని కలిగించింది. ఈ నాలుగేళ్లలో ద్రవ్యోల్బణం పెరిగింది, వైద్య ఖర్చులు రెట్టింపయ్యాయి. పీఆర్సీని న్యాయబద్ధంగా అమలు చేయాల్సి ఉండగా కేవలం కనీస పెంపు మాత్రమే ఇచ్చారు. PRC ఆలస్యం వల్ల పెన్షన్ నిజమైన విలువ క్రమంగా తగ్గిపోతుంది. ఖర్చులు, అవసరాలు పెరుగుతున్న ఈ కాలంలో పాత పెన్షన్తో జీవించడం పెన్షనర్లకు సవాలుగా మారింది. అలాగే బకాయిల చెల్లింపుల్లోనూ అన్యాయం కొనసాగుతుంది. విడతలుగా చెల్లింపులు, కొంత మొత్తాన్ని ఫ్రీజ్ చేయడం, కోతలు విధించడం వల్ల పెన్షనర్లకు రావాల్సిన మొత్తం పూర్తిగా అందడం లేదు. ఇది వారి ఆర్థిక భద్రతను దెబ్బతీస్తుంది. అలాగే పదకొండవ PRC కాలంలో మరో తీవ్రమైన అన్యాయం గ్రాట్యుటీ విషయంలో జరిగింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం గ్రాట్యుటీ పరిమితి ఇరవై లక్షలకు పెరిగినా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య పదవి విరమణ చేసిన పెన్షనర్లకు ఈ ప్రయోజనం పూర్తిగా కల్పించలేదు. దాంతో ఒక్కో పెన్షనర్కు సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు నష్టం జరిగింది. అలాగే పెన్షన్ కమ్యూటేషన్లో కూడా అన్యాయం జరుగుతుంది. ప్రస్తుతం కమ్యూట్ చేసిన పెన్షన్ మొత్తాన్ని పదిహేను సంవత్సరాల పాటు రికవరీ చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఆ మొత్తాన్ని అధిక వడ్డీతో కలిపి కేవలం పన్నెండు సంవత్సరాల లోపే ప్రభుత్వం తిరిగి పొందుతుంది. కనుక కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పన్నెండేళ్లకు పరిమితం చేయాలని వారు కోరుచున్నారు. ఇది ఆర్థిక లెక్కల ఆధారంగా న్యాయమైన డిమాండ్. ప్రభుత్వాలు తరచూ ఖజానా లోటు, ఆర్థిక భారం పేరుతో పీఆర్సీలను ఆలస్యం చేస్తున్నాయి. ప్రభుత్వాలు మారినా ఈ కారణం మాత్రం మారడం లేదు. పెన్షన్ దయ కాదు, రాజ్యాంగ హక్కు అని Supreme court అనేక తీర్పుల్లో స్పష్టంగా చెప్పింది. పదకొండవ పీఆర్సీలలో జరిగిన అన్యాయాన్ని పరిగణలోకి తీసుకుని రాబోయే పీఆర్సీలలో కనీసం ముప్పై ఐదు శాతానికి తక్కువ కాకుండా పెంపు ఉండాలి. కొత్త పీఆర్సీని సమయానికి ఏర్పాటు చేసి నివేదిక వచ్చిన వెంటనే అమలు చేయాలని ఉద్యోగులు కోరుచున్నారు.